ఆర్య కులస్తులను కించపరిచే విధంగా మాట్లాడడంపై మండిపడ్డ ఆర్య సామాజిక వర్గం. సమాజంలో అన్నదమ్ముల్లాగా బతుకుతున్న కులాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మల్కాజ్గిరిలో గౌతమ్ నగర్ కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ భర్త మేకల రాము యాదవ్ ఆర్య కులస్తులను కించపరిచే విధంగా మాట్లాడడంపై మండిపడ్డ ఆర్య సామాజిక వర్గం. చిల్లర మాటలు చిల్లర లెక్కలు మానుకో, రౌడీయిజం రౌడీయిజం అని పదే పదే అంటున్నావు, అసలు రౌడీ నీవే. డివిజన్ పరిధిలో ప్రజలను పీడిస్తూ కోట్లు కూడగట్టినావు బిడ్డ నీవు పద్ధతి మార్చుకోకుంటే ఈసారి నిన్ను మల్కాజ్గిరి చౌరస్తాలో బట్టలు మొత్తం విప్పి తన్నడం ఖాయం. ఖబర్దార్. డబ్బులకు అమ్ముడుపోయే వాళ్ళు అని ఒక సామాజిక వర్గాన్ని అన్నట్టున్న తీరుపై మొత్తం ఆర్య సామాజిక వర్గం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారం కోసం పదవుల కోసం మేము పని చేయము, నమ్ముకున్న నాయకుని కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇకనైనా పద్ధతి మార్చుకొని మా సామాజిక వర్గానికి క్షమాపణ చెప్పకుంటే నీ ఇంటికి వచ్చి నిన్ను బట్టలు ఊడదీసి కొట్టడమే ఆర్య సామాజిక వర్గం.
నువ్వేంద్రా, నీ ఎనుకున్నోళ్ళది ఏంద్రా? ఒక్కొక్కరిది ఒక్కొక్క కేసు నేను చెప్పాలనా? చెప్పుకుంటే సిగ్గుచేడు, మీ బతుకులకు సిగ్గుచేడు. తినే అన్నం కూడా అరగదు మీకు. హాస్పిటల్లో కురకాలా మీరు, పోయి ఆడ బెడ్ల మీద పండుకోవాలా? అర్థమైందా? ఏం మాటలు మాట్లాడుతున్నావురా రౌడీ షీటరా? అరే నీ ఎనుకున్న వాళ్ళని నీవి ఎఫ్ఐఆర్లు తీపిచ్చినామనుకో ముండా కొడక, మీ ఎఫ్ఐఆర్లు తీపి చెప్పాలనా? ఒక్కొక్కది రేప్ కేసులు, అటెంప్ట్ కేసులు మీ ఎందుకురా బూతులు రప్పించుకుంటారు అనవసరంగా? ఆ? మీ ఎవర్రా కాపాడి మిమ్మల్ని అన్ని కేసులు కానీ? ఎవడు కాపాడి మిమ్మల్ని? హనుమంతన్న కాకుండా ఇంకెవడన్నా వచ్చిండా? ఇదే ఎమ్మెల్యే గదే గతంలో మా హనుమంతన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏడబోయినా మీ మరి పోయింది మీ మర్రి రాజశేఖర రెడ్డి తోకొప్పుకొని చుట్టూ తిరుగుతురు. ఆ? అవి మొత్తం ఆ గుడికి ఏదో, చుట్టూ తిరిగినట్టు, దేవుని చుట్టూ తిరిగినట్టు తిరుగుతురు. ఆ? ఏడికి పోయిర్రా అప్పుడంతా? మళ్ళీ అప్పుడంతా పెద్ద పెద్దగా మాట్లాడారు మర్రి రాజశేఖర రెడ్డి, అది అని చెప్పిర్రు, ఇది అని చెప్పిర్రు. 3 సంవత్సరాల తర్వాత ఏ ఒక్కరు అరే మీ మనసు మీద చేపెట్టుకొని చెప్పారు మీరంతా. ఇవాళ మనస్సాక్షితో మీరు మాట్లాడుకొని అడగండి, గతంలో ఎప్పుడన్నా ఒక్క రోజు అన్నా మర్రి రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే ప్రెసిడెంట్ మర్రి రాజశేఖర్ రెడ్డి ఎప్పుడన్నా మన కాన్స్టిట్యున్సీకి తిరిగిర్రా? ఒక్క డెవలప్మెంట్ గురించి వచ్చి అడగడం విడిచిపెట్టు, కనీసం మాట్లాడిండా? ఇవాళ కూడా హనుమంతన్న మన మల్కాజ్గిరిలో లేకపోతే కూడా ఆయన అన్ని విషయాలు కనుక్కుంటున్నాడు, అన్ని విధంగా సాయంగా ఉంటున్నాడు. మీకు తెలుసో తెలియదు తాగుబోతు ముఖంలారా, మీకు తాగుళ్లకు ఇంకా నేను చెప్పుకోదు. ఇంకా మీ వేషాలు నేను చెప్పుకున్నా అంటే ప్రజలు ఇంకా ఉమ్ముతారు, ఇంకా ఉమ్ముడు రాలే, ఇంకా ఉమ్ముతారు. మీరు చేసే ఒక్కొక్క పనులు చెప్పుకున్నామంటే ఇంకా పబ్లిక్ తెలియదు మీరు ఏమేమి కథలు పడతారని చెప్పి, మీ షోకులు ఏమేమి షోకులు ఉన్నాయని చెప్పేసి అన్ని లంగా షోకులు పెట్టుకొని ఇంకోళ్ళు అంటారా? అరే ఉన్నారు కదరా, ఎప్పుడన్నా ఆయన మందు ముట్టుకొని చూసిరారా? సిగరెట్ పట్టుకొని చూసిరారా? జువా నా కొడుకు జువా అనేది చూసిరారా?
ఏ నాడైనా ఇవాళ మీరు ఆయన ఏమేమంటారురా ముండా కొడుకులారా, మీకు ఒక బతుకు, మీ బతుకు ఛీ, ఎందుకురా బతుకురు ఇక ఈ బతుకు? ఉన్న కాడికి మంది చల్లగుండుర్రా అంటే ఇంకోళ్ళ మీద ఎందుకురా ఎడిస్ చేస్తారు? అంతేగాని అదే చేసేట్టుంటే వచ్చి దిగి రంగంలో దిగుర్రి, సవాల్కు సవాల్. పెద్ద పోటుపోత అన్నారు కదరా, సవాల్ ఇడుస్తున్నాం, దమ్ముంటే రారి రారి అని చెప్పారు కదా. ఇప్పుడు మేము అర్వోలు వస్తాం భయ్, చెప్పు ఏడికి రావాలా, వస్తాం, ఎవ్వరు అవసరం లేదు. అవును, ఇంకా మీరు అంటారు కదా కిరాయి కిరాయి అని చెప్పి, కిరాయి మీరురా, కిరాయి వాళ్ళు మీరు, మేం కాదు. విశ్వాసం లేని పుడక కుక్కలని కిరాయి వాళ్ళు అంటారు, మమ్మల్ని కాదు. మీరు ఇప్పుడిప్పుడు వచ్చిన హనుమంతన్న దగ్గర, మేము హనుమంతన్న దగ్గర చరిత్రలో పోయి ఎవరినన్నా కనుక్కో, హనుమంతన్న చదివిన స్కూల్లో కాడి నుంచి అప్పటి నుంచి అర్వోలు ఉన్నాం రా, అప్పటి నుంచి స్కూల్ గతం నుంచి ఉన్నాం రా హనుమంతన్నతోని. నువ్వు ఇప్పుడిప్పుడు వచ్చినావు, నువ్వు మధ్య మధ్యలో వచ్చినావు, నేను సంకనాకినోళ్ళు మీరంతా సంకనాకినోళ్ళు రా, మనుషులు కారు మీరు. మధ్యలో వచ్చి మధ్యలో గాలి కొట్టుకొని పోయారు. మీరే కాదురా పైసలు తీసుకున్నది, మీరే కాదురా పనులు చేయించుకున్నది, మీరే కాదురా జైలు పోతేనేమో మీకు కేసులు అయితే. నా రామయాదవ్ ఏమో మాట్లాడిండు అర్వాల గురించి, సో పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. అసలు అర్వాల గురించి ఏం తెలుసు నీకు రాము? నువ్వు నీ చరిత్ర నువ్వు అసలు ఫస్ట్ నువ్వు తలుచుకున్నావు అంటే నువ్వు అర్వాల గురించి నువ్వు మాట్లాడకపోతుండే. ఫస్ట్ ఒకసారి కనుక్కో, ఎక్కడైనా నీ చుట్టుపక్కల లేకపోతే మల్కాజ్గిరి అయినా ఉండని, హైదరాబాద్ సిటీలో ఎక్కడన్నా పో, అర్వోడు ఏందంటే అప్పుడు తెలుస్తుంది నీకు. మేము ఎవరి జోలికి పోము, మా జోలికి వచ్చినోన్నైతే ఇప్పటిదాకా ఉట్టి మీ ఆ కొట్లాటలో మేము ఇన్వాల్వ్ కూడా కాలే. మొన్న అయినా కొట్లాటల ఒకవేళ మేము దిగి ఉంటే మాత్రం ఆడ ఉట్టి నీ బట్టలు ఊడగొట్టి నువ్వు ఆడికెళ్ళి అసలు పోకపోతుండే. మేము తలుచుకున్నామంటే అర్వోలు అంటే గది, దిగినామంటే రంగం కాదు, రచ్చ రచ్చలు ఎగిరిపోతాయి ఆడ. అర్వోలది గది కథ. అర్వోల గురించి మాట్లాడకు నువ్వు, నీ స్థాయి కాదు, నీ అవకాదు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్వోల గురించి మాట్లాడాలంటే మంచి మంచోడు వచ్చి తోక ఊపుకొని గమ్ము దెంగేసిండు. నువ్వెంత, నీ అవకాశం ఎంత? అసలు పొట్టోడా గుడ్డోడా, నాలుగు కళ్ళు పెట్టుకొని నీకు ఎందుకు ఇవన్నీ కథలు అవసరమా? గుడ్డోని చీకట్లా సరిగ్గా అనిపించదు నీకు, అది కూడా అద్దాలు పెట్టుకొని కూడా మళ్ళీ చూస్తావు గాడా గీడా గీడా. సరే ఇదాన్ని పక్కన పెట్టు. సరే గతంలో ఒకసారి మాట్లాడుకుందాం. గతంలో నువ్వు ఏముండే, జితేందర్ రెడ్డితో భయపడి అన్న కాలు మొక్కి పోయి అన్న కాలు పట్టుకొని అన్నకు సేవ చేసుకుని 24 గంటలు అన్న ఇల్లు చుట్టూ తిరిగి అలాగే అన్నాలు ఇట్లా చాకరీ చేసి అన్నలు ఇట్లా ఒక పనోళ్ళగా పని చేసి అన్న కాలు మొక్కి అవసరం ఉన్నప్పుడు అన్న దగ్గర పనులు చేయించుకొని పైసలు తీసుకొని మా శివాంగ్ బాబుని తిప్పించుకొని శివాంగ్ బాబు ద్వారా నువ్వు టికెట్ ఇప్పించుకున్నావు ముండా కొడుక. ఇట్లాంటి దరిద్రం ముండా కొడుకు నువ్వు ఇవాళ హనుమంతన్న గురించి మాట్లాడతావురా నువ్వు?
నీ స్థాయారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ అవకాదేంద్రా? ఆయన ఎక్కడా, నువ్వు ఎక్కడా, నువ్వు ఉన్నది ఎక్కడా? నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకో మాట గుర్తు చేసుకో, నువ్వు ఎట్లుండే అని గుర్తు చేసుకో. నీ బట్టలు, నీ ముఖము, నీ అవతారం ఎట్లున్నావని గుర్తు చేసుకోరా. ఇవాళ నువ్వు వచ్చి హనుమంతన్న గురించి మాట్లాడతావు, అర్వాల గురించి మాట్లాడతావు. అరే ఛాతి మీద అది పెట్టుకున్నావు, ఏదో పోటుగా లాగా పచ్చ కొట్టుకున్నావు. మా అర్వాల గురించి ఎవరైనా పోయి చూడరా, ఎవరిదైనా హనుమంతనాథ్ ఉందా లేదో పచ్చలు కొట్టుకున్నామని పోయి చూడరా. తన తాతి కూడా కొట్టి చెప్తా, దిగినామా రచ్చలు ఎగిరిపోతాయి. రామ్ యాదవ్ హెచ్చరిక నీకు ఇది. అర్వోల దగ్గరకు వచ్చినావు, హనుమంతన దగ్గరకు వచ్చినావు, ఎగిరిపోతావు. ఏం చేసుకుంటావు? వన్ మ్యాన్ షో. మేము ఇక్కడ గ్యాంగులు గ్యాంగులు పెట్టుకొని తిరిగాం మీలాగా. వన్ మ్యాన్ షో, ఏడికైనా పోతే ఒక్కరే పోతాం. ధైర్యం ఉందా? అటాక్ చేయగలుగుతావా? కొట్లాంటి వస్తావా? లేకపోతే ఫోన్ చేసి మమ్మల్ని రామా. Any time, anywhere, any center, ready always. అర్వోలది అది. మా జోలికి మాత్రం వచ్చినావు హనుమంతన.
జగదీష్ గౌడ్ అంతా అల్వాల్కి వెళ్ళారు. ఆ రోజు చెక్కు పంపుదానం చెక్కు పంచుతున్నారు, వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ రోజు హనుమంతన్న ఆడ లేడు. హనుమంతన్న ఆడ లేడు. హనుమంతన్న లేనప్పుడు పార్టీలా ఏ పార్టీ అయినా ఉండదు, నూకుడు అది ఇది కామన్, అదంతా కామన్. కామన్ అనేప్పుడు ఆడ గొడవ అయిందని సీడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ చిన్న యాదవ్, జగదీష్ గౌడ్ వీళ్ళందరూ కలిసి మండల్ రాధా దగ్గర వెళ్ళాడు. మండల్ రాధా ఒక పెద్ద మనిషి. ఒక పెద్ద మనిషి అనేటప్పుడు ఆయన ఏం చేయాలా? సరే మీరంతా గొడవ చేయకుండ్రి, ఏమున్నా హనుమంతన్న మన మనిషి ఉండు, మీరందరూ కూర్చోండి, నేను హనుమంతన్నని ఫోన్ చేసి మాట్లాడతా ఏందని చెప్పాడా? చెప్పలే. ఆయన ఒక పెద్ద తోపు లెక్క మాట్లాడిండు. ఆయన ఏం మాట్లాడిండు? పెద్ద తోపు. ఆయన ఒక కార్పొరేటరా, ఒక కౌన్సిలరా? ఈ రోజు జగదీష్ గౌడ్ ఏ స్థాయిలో ఉన్నాడు? హనుమంతన్న పుణ్యంలోనే ఉన్నాడు. చిన్న యాదవ్ ఎవరు? ఒక కార్యకర్త, జెండా మోస్తోడు. ఆ జెండా మోస్తోడిని ఒక కార్పొరేటర్ చేసిండు. జగదీష్ యాదవ్, ఈ రామ్ యాదవ్, ఈ జగదీష్ యాదవ్ వల్లనే సగం మల్కాజ్గిరి చెడిపోయింది. ఎందుకంటే వాళ్ళ కొడుకు చేసిన చాలా మంచి పనులు చేసిండు. జగదీష్ గౌడ్ కొడుకు చాలా మంచి పనులు చేసిండు. దాని వల్లనే సగం పేరు ఖరాబ్ అయింది హనుమంతన్నది. మీకు తెలివి ఉందారా? ఈ రోజు మీరు అన్నం తేడికెళ్ళి వచ్చింది తెలుసా? మీరు హనుమంతన్న పేరు చెప్పుకొని ల్యాండ్ గ్యాదరింగ్ చేసుకోవాలా, హనుమంతన్న పేరు చెప్పుకొని ఫైనాన్స్ ఆఫీస్ పెట్టుకోవాలా, హనుమంతన్న పేరు చెప్పుకొని ఏదేదో పనులు చేయాలా. ఎవరి పేరు డ్యామేజ్ అయిందిరా? ఆడ హనుమంతన్న పేరు డ్యామేజ్ అయింది. హనుమంతన్న పేరు డ్యామేజ్ చేసినాక ఈ రోజు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు మన మల్లారెడ్డి గారు అల్లుడు ఎమ్మెల్యే గురించి వస్తే ఆ డబ్బులు చూసి డబ్బులు వెనక ఉరికిండ్రు. హనుమంతన్న పేరు చెప్పి సంపాదించుకుంది సాలేదా మీకు? మళ్ళా కూడా ఇట్లే చేస్తుండ్రు. మీ వల్లనే సగం పేరు ఖరాబ్ అయ్యి ఈ రోజు హనుమంతన్న ఓడిపోయిండు మల్కాజ్గిరిలో. మల్కాజ్గిరిలో అన్న డబ్బు గురించి ఆశపడలే, ప్రజల గురించి ఆశపడ్డాడు. Mynampally Hanumantharao is people's leader, public figure. ఆయన వచ్చి ల్యాండ్ కావాలా, ఇది కావాలా, అది కావాలా అనేసి ఆయన కకృతి పడలే. ప్రజలు మంచిగా ఉండాలా, నేను ప్రజలకు అండ ఉండాలా. ఆయన తలుచుకుంటే ఏడైనా పోయి అమెరికాలో బిజినెస్ చేసుకొని మంచిగా ఉండొచ్చు ఆయన. ఆయనకేం కర్మ ఈ పబ్లిక్ లో రావాలనేసి? ఈ పబ్లిక్ పేద ప్రజలు ఉన్నారు, ప్రజలకు ఏదో ఒకటి చేయాలనేసి ఆయన వచ్చి ప్రజల మధ్యలో తిరిగి మంచి పనులు చేస్తే మీరంతా ఇట్లా పేర్లు చెడగొట్టిండ్రు. ఇది ఎక్కడ దాకా న్యాయం ఇది? ఇప్పుడు రౌడీ షీటర్ అంటుండ్రు. ఆ టైంలో రౌడీ షీటర్ లేదా? మీరు టీడీపీలో ఉండేటప్పుడు హనుమంతన్న ఎంబట ఉండేటప్పుడు రౌడీ షీటర్ కాదా హనుమంతన్న? టీఆర్ఎస్ లో ఉండేటప్పుడు తిరిగినప్పుడు హనుమంతన్న రౌడీ షీటర్ కాదా? ఈ రోజు కాంగ్రెస్ లో వచ్చేస్తేనే రౌడీ షీటరా? అరే కాంగ్రెస్ ఎట్లా సొంటి పార్టీ తెలుసారా? జియో జినేదో ఉంటది కాంగ్రెస్ the. Congress అందరినీ కలుపుకొని పోతది. అర్వోళ్ళు అన్నారు, ఆ అర్వోళ్ళే చూపించేస్తాం రా నీకు మల్కాజ్గిరి అనుటాక్స్ చౌరస్తాలా ఏందనేసి. రామ్ యాదవ్, నా పేరు ఆండ్రూస్, యాద్ పుట్టుకో, చూసుకోరా మంచిగా నన్ను. ఏమి మేము పార్టీ తరఫున మేము పుట్టుకనే కాంగ్రెసా? మేము నడుమధ్యలో రాలే మేము. మీ లెక్క సంపాదించుకొని ఎవడు మాకు గట్టిగా ఉంటే వాని పోయి కాలు పట్టుకొని, మీరు ఏమేం చేసింది తెలియదారా నాకు? ఆయన ఉన్నాడు ఒకడు ముఖేష్, ఆడ మురుగేష్, ఆయన పోయి ఈయనది కాలు పట్టుకుంటాడు మల్లారెడ్డిది. మల్లారెడ్డికి ఏమేమి సప్లై చేసిండ్రు మాకు తెలియదా రా భయ్? మాకు తెలియదా? అరే మనిషిలాగా బతుకోండిరా, మొగన్ లెక్క, మొగన్ మీద మీసాలు ఉన్నాక బతుకోండిరా, ఆడవాళ్ళ లెక్క పడుకోకు. ఆ రోజు ఆ జాంగ్యా లేడీస్ జాంగ్యా ఏడ్చుకున్నా ఇడ్చేసిండ్రా నిన్ను రామ్ యాదవ్. అదే మొగ ఇంకొకసారి చేసినావు అనుకో అరవో లేదా ఆ జాంగ్యా లేకుండా కూడా ఉరికిచ్చేస్తాం. ఇదైతే ఖాయం. నేను అరవని మాట్లాడుతున్నా, ఇదైతే ఖాయం. తమిళన్స్ గురించి రామ్ యాదవ్ గారు ఏదో తమిళ అరవోళ్ళు అనేసి మాట్లాడాడు. ఈ మేము వచ్చి వాళ్ళ కాస్ట్ గురించి ఎవరి గురించి మేము మాట్లాడలేదు. ఈ రోజు ఆయన కార్పొరేటర్ ఉన్నాడంటే హనుమంత్ అన్న దయ వల్లనే కార్పొరేటర్గా అయిండు. ఆయన గురువుకే సున్నం పెట్టే మనిషి, ప్రజలకు ఏమేమో మాట్లాడుతుండ ఆయన. మేము అరవోళ్ళు ఒప్పుకోము, మేము ఎవరి జోలికి పోము, ఎవరి జోలికి రాము. మేము మంచిగుంటే మంచిగుంటాం. మా అరవోళ్ళ గురించి ఏమైనా మాట్లాడితే ఇంట్లో జొర్రి కొడతాం. ఇది మా తమిళన్స్ది వాగ్దానం. ఇది మంచితనంగా ఆయన వచ్చి మీడియా ముంగట సమాపానం అడుక్కుంటే మంచిది, లేకుంటే మల్కాజ్గిరి చౌరస్తాలోనే కొడతాం. నా పేరు ఆండ్రూస్, నేను రామకృష్ణాపురంలో ఉంటా. కావాలంటే ఏమైనా చేసాలంటే చేసుకోండి. ఇది ఏమి ఫేక్ ఐడి నుంచి నేను ప్రెస్ రిపోర్ట్ ఇస్తాను, నా ఓన్ ఐడితో ఇస్తున్నాను నేను. మీకు అందరికి చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీకి మొన్న టీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ గారు వచ్చి అంటుండు అతని ఇంటికి, పేర్లు రాసుకోండి, ఏసీపీ, డీసీపీ వీళ్ళందరినీ పేర్లు రాసుకున్నారంటే మీ అయ్యా జాగిరా ఏమన్నా టీఆర్ఎస్ పార్టీ? ఈ రోజు పోలీసు వాళ్ళు ఉన్నారనేసే మీరు బతికి ఉన్నారు, లేకుంటే పబ్లిక్ the సొమ్ము తిన్నారు మీరు. ఎప్పుడో పబ్లిక్ మిమ్మల్ని కొట్టి చంపేస్తుండే. వాళ్ళు పోలీసు వాళ్ళు చదువుకొని ఒక హోదాలో వచ్చి 30-40 సంవత్సరము పనిచేస్తారు, వాళ్ళు డ్యూటీ మీద ఉన్నారు. వాళ్ళని ఇట్లానే అంటే మా పద్ధతి అనేది ఎప్పుడు చూడు గవర్నమెంట్ కాడ ఆడ మూడు పోలీస్ కూడా ఇట్లా మాట్లాడితే, వాళ్ళు ఒక పబ్లిక్ సర్వెంట్, వాళ్ళనే ఇట్లా మాట్లాడితే ఆమ్ ప్రజలకు ఏం మాట్లాడతారు మీరు? ఇది ఎక్కడ న్యాయం ఇది? మేము అరవోళ్ళు ఒప్పుకోము, దేనికైనా సిద్ధం. మంచితనంలో వచ్చి మల్కాజ్గిరిలోనో మీడియానో ఏడనో వచ్చి మేము మాట్లాడింది తప్పే. అరవోళ్ళు అన్ని లీడర్స్ దగ్గర అరవోళ్ళు ఉంటారు. ఏ లీడర్ దగ్గర అరవోళ్ళు లేరు చెప్పండి? మేము ఓటు వేయకుండానే మేము 10 సంవత్సరం మీరు పరిపాలన చేసిండ్రా? మేము అరవోళ్ళు మనుషులు కామా చెప్పండి మీరు? దీనికి ఎవరు అడగటం లేరా? మంచితే ప్రేమతోని చెప్తున్నాము, మంచితోని కూడా చెప్తాం. అరవోళ్ళు మంచిగా ఉంటే ప్రాణం ఇస్తాం, మంచిగా లేకుంటే ఏం చేస్తామో అది మీకు కూడా తెలుసు. తెలిసిన వాళ్ళకి వేరే లాంగ్వేజ్ అన్ని యూజ్ చేయవద్దు. మేము కాస్ట్ గురించి ఎవరి గురించి మాట్లాడతలేము. ఇది కాంగ్రెస్ పార్టీ, అందరినీ కలుపుకొని పోతాం. మీ లెక్క వీళ్ళు వద్దు వాళ్ళు వద్దు అని చెప్పము. ఈ రోజు కూడా నువ్వు వచ్చి సమాపానం చెప్పుకుంటే మంచిది, లేకుంటే మా అరవలది వేరే ఉంటది, అది చూడు మళ్ళీ ఎట్లా ఉంటది అనేసి.
యాప్రాల్ నుంచి మాట్లాడుతున్నాను. కేటీఆర్ అన్న గారు వచ్చిన తర్వాత మీరు చాలా పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా ఉన్న కేటీఆర్ గారు ఏం చెప్పాలా సమాధానము? ఏదో అయింది జరిగింది మనం మాట్లాడుకుంటాం అనేసి చెప్పి వాళ్ళకు సమాధానం చెప్పి ఇది చేయాలా, కానీ రెచ్చగొట్టి మాట్లాడడం అది ఏం పద్ధతి? అది తమిళియన్ అంటే అంత చీప్గా తీసుకున్నారా? తమిళియన్స్ పుట్టినప్పుడు పుట్టిన లాంగ్వేజ్ ఫస్ట్ తమిళే, దాని తర్వాత అన్ని లాంగ్వేజ్ పుట్టింది. అది మాత్రం గుర్తు. అర్వోలు అనేసి మాట మాత్రం మీరు తీసుకోవాలా, రిటర్న్ తీసుకోవాలా. అప్పటి వరకు అర్వోళ్ళు మాత్రం మేము గమ్మున ఊరుకోము. ఏం మీరు చాలా చాలా తప్పు పని చేస్తున్నారు. ఏమో భయం వేస్తుంది హనుమంత్ అన్న ఏమో రౌడీ షీటర్, అప్పుడు తెలియదా హనుమంత్ అన్న ఎవరు రౌడీ షీటరా ఏంది అనేసి. అప్పుడు మంచిగా ఉండే గాడ్ ఫాదర్ అన్నావు కదా, అవి మాటలన్నీ మర్చిపోయిండ్రా అంటున్నా. అవి అన్నీ వద్దు, మంచిగా మంచితనంగా. ఏమో మా భార్య బయటికి రాదు అంత భయమా? అరవలంటే అంత భయమా? ఎవరి దగ్గర అరవ ఎల్టీటీ అంటే మేము, మీరు అంత చీప్గా తీయకండి అంటున్నా. ఇది మాత్రం ఈ మాట మాత్రం మీరు బ్యాక్గా తీసుకోవాలా అనేసి చెప్తున్నా.
నేను బబితా అల్వాల్ నుండి 134 డివిజన్ నుండి మాట్లాడుతున్నాను. నిన్న రాము యాదవ్ ఒక 2 డేస్ బ్యాక్ ప్రెస్ వాళ్ళతో మాట్లాడుకుంటా అరవలే ఉంటారు, తమిళియన్స్ పెట్టుకుంటారు, 5,000 10,000 ఇచ్చి మాట్లాడతారు అని చెప్పినాడు. అయితే 5,000 10,000 అయితే మేము పైసలకు ఎప్పుడు అమ్ముడు పోలేదు, ఆయనైనా అమ్ముడు పోయినాడు పైసల కోసము. తెలుస్తుంది, ప్రజలకు కూడా తెలుస్తుంది ఎటు ఉన్నాడు అని. డబ్బుల ఆశకు అతను అటువైపు వెళ్ళిపోయినాడు, రావణాసురుడు అయిపోయినాడు అని. అంటే ఆయన అవసరం ఉన్నప్పుడు రాముడు, తర్వాత అవసరం తీరాక రావణాసురుడు అంటే కాదు. ఆయన ఏమన్నా ప్రజలకు తెలుస్తుంది ఎవరు ఏందని అందరికీ అర్థమైపోయింది. ఇవాళ ఆయనకు ఒక పోర్ట్ఫోలియో ఉంది అంటే, నేను ఒక మీడియా పర్సన్ దగ్గర కూర్చొని మాట్లాడుతున్నాడు అంటే అది హనుమంతన్న ఇచ్చిన భిక్ష. అది ఆయన లేకపోతే రాము యాదవ్ ఎవరో మనకు తెలియదు. అందరికి ఏంటంటే ఆ ఫ్రేమ్ కావాలా నేమ్ కావాలంటే హనుమంతన్న టాపిక్ తీసుకొని కూర్చుంటారు, ఇక వాళ్ళు షైన్ అయిపోతారు. అట్లా చాలా మంది ఉన్నారు. అటు ఇటు చూస్తారు, ఒక పెద్ద మనిషిని ముట్టుకుంటే ఫేమ్ అవుతామని అనుకుంటారు, కానీ ఏం కాము, మీరే కాలిపోతారు, బూడిద అవుతారు. ఎంత మీకు కేటీఆర్ బల్బు చూసుకొని వాళ్ళ బల్బు వీళ్ళ బల్బు చూసుకొని మీరు ఎగిరినా ఎగిరి ఎగిరి పడినా డిపాజిట్ ఎవరికి వస్తుంది ఎవరికి రాదు. ఎలక్షన్ అప్పుడు మాట్లాడదాము, ఇప్పుడు ఏం మాట్లాడదు. అంతేనే ఉంటే పౌరుషం ఉంటే హనుమంతన్న ఇచ్చిన కార్పొరేటర్ పదవి రాజీనామా చేయాలి. ఇప్పుడు మా 134 డివిజన్ కార్పొరేటర్ అంటే అది నేను 10 టైమ్స్ 10 ఇయర్స్ నుండి కార్పొరేటర్ అని అంటుంది. 5 ఇయర్స్ వాళ్ళ మామయ్య ఇచ్చినప్పుడు ఉండే, సెకండ్ టైం ఇచ్చినప్పుడు మేము ఎవరు ఒప్పుకోలేదు. హనుమంతన్న మాకందరికి పసుపు బియ్యం చేతిలో పట్టేసి ఒట్టు వేసినాడు, అమ్మ ఆమెను గెలిపిద్దాం, ఆమెకు పనిచేద్దాం అనేసి అన్నారు. అన్న ముఖం చూసుకొని మేము ఆమెతో పాటు పని చేసినాం. అప్పుడు మేము ఆమెకు రౌడీలాగా కనిపించలేదు. ఆమెకు ఇంకా కొంచెం పర్సనల్ ఇష్యూ ఉన్నా కూడా మేము కరీంనగర్ కూడా వెళ్ళి అక్కడ కూడా మేము చూసినాం. కరీంనగర్ లో బండి సంజయ్ ఇంట్లో పని చేసిన వాళ్ళు ఒక పని చేసిన అబ్బాయితో ఏదో ఆమెకు లింక్ ఉండే, సో ఆయన బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అని చెప్పి మా లేడీస్ ని కరీంనగర్ పంపించింది. కరీంనగర్ మేము వెళ్ళి వాళ్ళ ఇంట్లో పోయి మాట్లాడేసి వచ్చినాం. అప్పుడు మేము వీధి రౌడీస్ లాగా లేరు, ఆమె చాలా సాఫ్ట్ కార్నర్, చాలా సాఫ్ట్ గోయింగ్ కదా, ఆమె లాగా సైలెంట్ కిల్లర్ ఏం లేదు. ఆమె హనుమంతన్న పదవి ఇచ్చిన తర్వాత 2 ఇయర్స్ ప్రజలలో కనిపించలేదు. అసలు ఆమె పనిచేస్తేనే కదా ఎవరికైనా కార్పొరేటర్ అని తెలుస్తుంది. ప్రజల్లో రానే రాలేదు, మేమే చేసుకున్నాం. మెంబర్షిప్ అయినా కానీ ఏమైనా కానీ కొండల రెడ్డి అన్న, లక్ష్మీకాంత్ రెడ్డి అన్న, మేమందరం కూర్చొని మేము పార్టీ మేము బలంగా చేసినాం. ఆమెలాగా పదవి తీసుకొని ఇంట్లో కూర్చోలేదు. మేము ఎప్పుడైనా కానీ పైసలకు ఆశపడలేదు, పదవికి ఆశపడలేదు. 20 ఇయర్స్ నుండి మేము రాజకీయంలో ఉన్నాము. మేము ఎక్కడ ఉన్నాము అక్కడ మాకు వార్డు మెంబర్ అవసరం లేదు, కార్పొరేటర్ అవసరం లేదు, మా కార్యకర్తలే మేము చాలు, కార్యకర్తలే ఉంటాం అనుకున్నాము. అదే డిసైడ్ అయిపోయినాం. వాళ్ళు మాకు ఎవరు చెప్పడానికి వీళ్ళది అర్హత లేదు, ఆయన ఒక వార్డు మెంబర్ లేదు, కార్పొరేటర్ లేదు అంటే మీతో మాట్లాడాలంటే ఏదో ఒక స్థాయి ఉండాలి. ఇవాళ మీరు గెలిచినారు ఎవరి వల్ల? ఎవరి వల్ల గెలిచినారు? ఒక కార్యకర్త జెండా మోస్తేనే కదా మీరు గెలిచినారు. కార్యకర్త లేనిది మీరు ఎక్కడ కార్పొరేటర్ అవుతారు? ఇది నేను చెప్పుకోవాలి. లేడీస్ గురించి మాట్లాడదు. నువ్వు ఫస్ట్ గాడ్ ఫాదర్ అని నువ్వు టాటో వేసుకున్నావు కదా, నువ్వు నీ టాటో చూపించు, టాటో చూపించు. నువ్వు ఎందుకు వేసుకున్నావు గాడ్ ఫాదర్? అప్పుడేమో నీకు గాడ్ ఫాదర్, ఇప్పుడేమో నీకు గుండానా? ఇప్పుడు 96లో అయింది అని చెప్తున్నావు, నీకు ఇంతకు ముందు తెలియలేదా 96లో అయిందని చెప్పి? అప్పుడు ఎందుకు వేసుకున్నావు గాడ్ ఫాదర్ అని టాటో? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎవరితో మాట్లాడితే నువ్వు నీ సెట్ ఓపెన్ చేసి చూపించు. చూపిస్తున్నాం నీకు. సినిమా ఇంకా ఉంది, తమిళ సినిమా చూపిస్తాము. మళ్ళీ నువ్వు మళ్ళీ తమిళ జోలికే రావద్దు.
அதே தமிழ் டாக்ஸ் கிட்ட உங்க இந்த வாட்டி ரொம்ப கெட்ட பனிஷ்மெண்ட் கொடுப்போம் நாங்க தமிழ்காரெல்லாம் சேர்ந்தாக்கா. Ramu Yadav down down, Ramu Yadav down down, Ramu Yadav.